అమ్మ బాగున్నారమ్మా మీరు? నేను బాగున్నానమ్మా, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అందంగా ఉండాలి. ఇవి ఇవి మీ మీరు ఇలా ఉంటే ఇంకెప్పుడు బాగున్నట్టే లెక్క నాకు, నా మనసుకి. ఇప్పుడు ఏం చేస్తున్నాను తెలుసా అమ్మా మీకు? అమ్మ ఇప్పుడు నేను చేసేది ఏంటంటే అమ్మ, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మనకి ఎక్కడైనా ఉంటాయి కదా, ఇది ఆ అవాంఛిత రోమాలు, అవి అవి పోవడానికి తయారు చేస్తున్నాను. రండి సూత్రుగా. ఫస్ట్ ఇలాంటి బోల్ ఒకటి తీసుకోండి అమ్మా. మీరు తీసుకున్న తర్వాత దాంట్లోనూ మనము బెస్ మీద వేసుకుంటాం, పేస్ట్ లేదు, అంద మీద కొద్దిగా ఒక స్పూను వేయాలమ్మా. ఇది అమ్మ కోల్గట్టు చూసారా మీరు? చూడండి ఒకసారి, ఒకసారి చూసుకోండి. ఇదిగోండి అట్టపెట్టి కూడా పెడతా ఇస్తాను, చూడండి మీరు. ఇగమ్మ నిమ్మకాయ ఒకటి తీసుకోండి, ఇలాంటిది తీసుకొని రెండు చెక్కలు చేయండి. నిమ్మరసం వేద్దామమ్మా ఇప్పుడు ఒక స్పూను. ఒక స్పూన్ అయిందమ్మా, వేస్తున్నాను చూడండి. ఇది ఈ నిమ్మకాయ వేసినాకమ్మా చూడు పేస్ట్ ఎలా పొంగుతుందో ఒకసారి చూడండి. ఇప్పుడు సగం చెక్కేసా. ఇగమ్మా బేకింగ్ సోడా ఒకసారి చూడండి మీరు. ఇది ఒక స్పూన్ వేసాను, కలుపుకుందాం మళ్ళీ కూడా బాగా కలుపుకోవాలి. ఇగో మా పంచదార పొడి, మెత్తటి పొడి అనమాట, ఇది వేస్తున్నాను ఒక స్పూను. మళ్ళీ కలుపుకుందాం.
చూడండి, ఇలా కలపాలి కదా. కలిపిన తర్వాత మన పేస్ట్ చూడండి ఎలా తయారైందో. అమ్మ ఇదిగో తయారైంది చూడండి ఎలా తయారు చేశానో. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఎక్కడైనా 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 కొంతమందికి ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి, ఇక్కడ వరకు ఉంటుంటాయి కదా, ఇక్కడైనా కావచ్చు ఎక్కడైనా కావచ్చు, షేవింగ్ చేసుకోండి ఫస్ట్. లేకోకుండా లేకోకుండా శుభ్రం నీట్గా షేవింగ్ చేసేసేయండి. షేవింగ్ ఇక్కడైనా కానీ చేసేసిన తర్వాత ఇది రాసుకోండి. రాసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు మర్దం చేయండి ఎక్కడైనా కానీ. నేను ఇక్కడ చూపిస్తున్నాను, మీరు ఎక్కడైనా చేయొచ్చు, అందరూ ఆడాలి, నేను చెప్తున్నా వినండి. చేసేసిన తర్వాత ఐదు నిమిషాలు ఉంచుకోండి. ఐదు నిమిషాల తర్వాత మామూలు ఉట్టి నీళ్ళతోనే కడిగేయండి. కడిగేసి ఇదే విధంగా వారానికి ఒకసారి పెట్టేసుకోండి. వారానికి ఒకసారి పెట్టుకుంటే మళ్ళీ రావు, రావుగాక రావు. సూపర్ నీట్గా ఉంటారు, అందంగా ఉంటారు, బాగుంటుంది. అమ్మ నేను చెప్తున్నాను వినండి ఒకసారి. పెద్దమ్మ చెప్తుందంటే నేను కూడా మీలాంటి దాన్నే కదా, ఆడకూతురునే కదా. అమ్మా ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, ముందు సేవింగ్ చేసుకోవాలి. సేవింగ్ చేసుకుంటే పెట్టుకున్నాం అనుకో మళ్ళీ రావు. ఇప్పుడు ఇట్లా ఉండకుండా పెట్టామనుకో సుఖం ఉండదు. ఎవ్వరు చెప్పినా నమ్మొద్దు మీరు, నేను చెప్పింది గ్యారంటీ. ఇది మాత్రం షేవింగ్ చేసిన తర్వాత పెడితే మళ్ళీ రావు, అది నేను చెప్తున్నా. పెద్దమ్మ మాటలు, పెద్దమ్మ చేసిన వీడియోలన్నీ కూడా ఏదైనా కానీ నిజాలు నిజాలు చెప్తా. మీరు నచ్చేలాగుంటే నా యూట్యూబ్ ఛానల్ చూసి నాకు లైక్ ఇవ్వండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు.